Pakistan Army Chief General Syed Asim Munir ఎక్కడ ఉన్నారు? భార్య పిల్లలతో బంకర్లలో దాక్కున్నారా లేక దేశం వదిలి పారిపోయారా? ప్రస్తుతం ఇదే అంశంపై pakisthan దేశ ప్రజలు, ప్రభుత్వం చర్చించుకుంటుంది. పెహల్గాం దాడి జరగడానికి కొన్ని రోజుల ముందు మున్నీర్ కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. కశ్మీర్ ఎప్పటికీ పాకిస్తాన్దేనని, హిందూ ముస్లింలు ఏనాటికి ఒక్కటి కాదని ఆయన స్పష్టం చేశారు. ఇలా చెప్పిన రెండు రోజులకే కశ్మీర్ పెహల్గాంలో ఉగ్రవాదులు దాడి జరిగింది. ఈ దాడి జరిగిన మరుక్షణం నుండి మున్నీర్ కనిపించకుండా పారిపోయారు. అప్పటి వరకు మున్నీర్ పాకిస్తాన్లో ఒక శక్తిగా అక్కడి ప్రజలు అందరూ భావించేవారు. అయితే ఉగ్రవాద దాడికి భారత్ ఎక్కడ ప్రతీకార చర్య తీసుకుంటుందో అన్న భయాందోళనతో అతను పారిపోవడం అందరినీ విస్మయానికి గురి చేసింది. ప్రపంచంతో పాటు తమ దేశ ప్రజల భయాందోళన తొలగించడానికి ఒక ప్రయత్నం చేసింది. pakisthan ప్రధానమంత్రి కార్యాలయంలో జరిగిన ఒక కార్యక్రమంలో ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ మరియు జనరల్ మున్నీర్ ఒక గ్రూప్ ఫోటోను pakisthan పోస్ట్ చేసింది. గత నెల ఇరవై ఆరున ఈ కార్యక్రమం జరిగిందని, అందులో మున్నీర్ పాల్గొన్నారని pakisthan వివరించింది. అయితే pakisthan భారతదేశం మధ్య ఉద్రిక్తతలు చెలరేగి పాకిస్తాన్లో ఉగ్రవాద శిబిరాలను నేరుగా భారత్ టార్గెట్ చేసి ధ్వంసం చేయడం జరిగింది. అయితే దీనిపై ఇప్పటి వరకు మున్నీర్ స్పందించకపోవడంతో అసలు ఆయన ఉన్నారా లేరా అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. భారతదేశంతో యుద్ధం తప్పదన్న విషయం గ్రహించి ఆయన ముందు చూపుతో అక్కడి నుండి పారిపోయాడని అటు పాకిస్తాన్లోనూ ఇటు భారతదేశంలోనూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది.